నమస్కారం అండి రైతులందరికీ. మనము లాస్ట్ ఇయర్ సార్ వాళ్ళకి ఇచ్చామన్నమాట సీడు. సార్ సార్ వాళ్ళది కరీంనగర్, సార్ వాళ్ళు రిటైర్మెంట్ టీచర్స్ అన్నమాట. సార్ వాళ్ళు ఇద్దరు వచ్చి మన ఇంటికి వచ్చి స్వయంగా చూసి తీసుకొని వచ్చారన్నమాట. ఒకసారి వాళ్ళు ఎట్లా, వాళ్ళకి ఎలా ఉంది పండించుకున్నందుకు, పంట ఎలా ఉంది, వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళ ఒపీనియన్ ఏంది, వాళ్ళ రివ్యూ ఏంది, వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. పంట గురించి ఒకసారి వివరాలు అనేది అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం సార్.
నమస్కారం అండి.
నమస్కారం అన్న. నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం మేడం.
చెప్పండి సార్, మనది ఎక్కడ, ఏంటిది వివరాలు అనేటి?
ఈ Karimnagar district Choppadandi municipality,
village
Okay,
village and municipality.
municipality.
ఈ వరి వంగడం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటిది. ఎన్నో వరి వంగడాలను చూసినాము. ఎంటీయు వెయ్యి పది, తర్వాత సన్న రకాలు జై శ్రీరామ్ కావచ్చు, లేకపోతే వరంగల్ కావచ్చు, కూనారం కావచ్చు.
ఓకే. ఓకే.
తర్వాత ఈ ఆర్ఎన్ఆర్ విషయం చూస్తే one five zero four three ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇట్లాంటి వెరైటీస్ అనేటువంటి ఎన్ని చూసినా కూడా ఈ మహారాజా సీడ్ అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటిది అని మేము భావిస్తున్నాం.
ఓకే.
ఒక్కొక్క దానిలో మూడు వందలకు పైన ఇత్తులు ఉన్నాయి.
ఓకే.
అంటే ఇంత చక్కగా పెరగడం అనేటువంటిది మేము చూడలేదు. ఎలాంటి భూమిలోనైనా కూడా శ్రేష్టంగా వచ్చే పంట ఏ రైతైనా పెట్టుకోవచ్చు. అన్ని విధాల భూముల్లో సెట్ అవుతుందని మేము భావిస్తున్నాం.
Okay.
ఇంత చక్కటి మీరు చూస్తున్నారు, ఎవరైనా కూడా ఈ వీడియో చూసినా కానీ లేకపోతే ఈ భూములను చూసినా కూడా అంత చక్కగా ఈ గులక రావడం అనేటువంటిది చాలా అద్భుతం.
Okay.
ఇంత చక్కటి ఈ సీడ్ని అందించినటువంటి వారు ఎవరో కానీ నిజంగా వాళ్ళకి వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంటుంది.
Thank you sir, thank you.
పక్కనే దాని గురించి మాట్లాడారు. ఇదే రకం పక్కనే వేరే రకాలు పెట్టినా అదే
మనము ఇది మన చౌడు భూమి కదా సార్, చౌడు భూమి
చెప్పిన జై శ్రీరామ్ అన్న కదా, ఎలాంటి భూములలో అయినా అన్నప్పుడు వస్తుంది అన్నీ.
అదే
వస్తుంది.
అన్నీ వస్తాయి
మీకు ఎలా అనిపించింది మీరు అంత దూరం వచ్చి మా దగ్గర సీడ్ తీసుకున్నందుకు? మీ
చాలా చాలా ఒక పది క్వింటల్ల వరి మనం పెట్టినందుకు ధాన్యం అనేటువంటిది వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ధాన్యం.
ఓకే సార్.
తర్వాత రేటు విషయంలోనైనా కూడా చిన్న చిన్న ఏదో తీసుకొచ్చి పెడితే రేటు విషయంలో బాధపడవుతుంది, తర్వాత పంట విషయంలో చాలా బాధపడవుతుంది.
ఓకే.
అలాంటిది లేకుండా మహారాజా అంటే మహారాజా అన్నట్టుగానే ఉంది ఈ పంట.
కరెక్ట్.
Okay sir. మనము మీరు ఎన్ని ఎకరాల్లో వేసారు సార్ ఇది?
మేము ఇదే సార్ మేడం ఇది ఒకటి ఇరవై.
గుంటలు చెప్పు. ముప్పై గుంటల దాకా వేసిండు.
ముప్పై గుంటలు.
సార్ మీరు ఫోర్ ఎకర్స్ సార్, సార్ మీరు సార్
నేను ఫోర్ ఎకర్స్ నేను వేసాను. ఫోర్ ఎకర్
నేను ఎకరం ఎకరం వేసిన.
ఎకరం వేసారు.
ఎకరం వేసిండు. మంచి ఎకరాన ముప్పై క్వింటాలు తీయడం జరిగింది సారు. మేము కూడా అదే పద్ధతిలో వస్తుందని ఆశిస్తున్నాం.
మీది హార్వెస్టింగ్ అయిపోయిందా సార్?
అయిపోయింది.
హార్వెస్టింగ్ అయిపోయింది.
ఓకే. ఇంకా మీరు ఇప్పుడు మీరే మీరు కూడా వెబ్సైట్లో చూసి తీసుకున్నారు కదా సార్, అదే విధంగా మన రైతులకి మీ మాటల్లో ఇంకేమన్నా సలహా సూచనలు ఇవ్వాలంటే ఏమి ఇవ్వగలుగుతారు?
అయితే నేను ఒక విషయం బాగా ఆలోచించాను. మీ దగ్గరకు వచ్చినప్పుడు యూట్యూబ్లలో అన్ని విధాల వరి పంగడాల గురించి పెడతారు, మరి ఇది బ్రహ్మాండంగా ఉంది అని చూపించారు.
ఓకే
ఇది ఏ భూమికి సెట్ అయిందని నేను బాగా ఆలోచించడం జరిగింది.
ఓకే
అయితే వేరే భూములలో చూసినట్లయితే కొన్ని సెట్ అవుతాయి. ఈ మన చౌడు భూములు కావచ్చు, లేకపోతే చౌక భూములు కావచ్చు, లేకపోతే రాగిడి భూములలోనైనా కూడా ఇది అన్ని విధాల భూములకు సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
ఇప్పుడు అదే మన పక్కకున్నటువంటి చూసుకున్నట్టయితే జై శ్రీరాము, అది సెట్ కాకపోయింది.
ఓకే.
ఎందుకు మరి అన్ని భూములలో అది సెట్ కాలేదు కాబట్టి ఇది అన్ని భూములలో సెట్ అవుతుంది కాబట్టి పంట నిర్భయంగా వస్తుందని భావించవచ్చు.
భావించవచ్చు. సో ఇలాంటి వరి అనేది మనం ఎలాంటి భూములలో వేసుకున్న విత్తనం అనేది మనకు మంచి దిగుబడి దిగుబడి వస్తుంది అనేది సార్ అభిప్రాయం ప్రకారం. అదేవిధంగా మీరు కూడా చూస్తున్న వాళ్ళు రైతులందరికీ చెప్పగలిగింది ఏంటంటే, మీరు కూడా ఎలాంటి భయం లేకుండా తీసుకొని హ్యాపీగా పండించుకొని మంచిగా దిగుబడి మీరు కూడా రాబట్టుకోవాలని, అదేవిధంగా మీరు కూడా సంతోషించాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దిగుబడి
ఇదే విధంగా సార్ వాళ్ళది ఇంకా ఫోర్ ఎకర్స్ ఉంది, అది కూడా చూసి నెక్స్ట్ ఇంకో వీడియో తీద్దామండి. Okay,
Okay, thank you.
thank you sir.
నీళ్లును కూడా ఇప్పుడు ఆడక్కడ కుండిగా ఇచ్చినావు, ఎన్ని పక్షులు వచ్చి తాగిపోతాయి మన దాంట్లో, తేనెటీగలు.
నేను మా బిల్డింగ్ మేడం
అంతకుముందు పర్యావరణంలా బతికిండ్రు.